అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియోలో Starfruit మొక్కని ఎలా పెంచుకోవాలో చూపిస్తానండి. ఈ Starfruit మొక్కకి ఎలాంటి కంటైనర్లో పెట్టుకుంటే కాయలు అనేది పెద్ద సైజు వస్తుంది, అలాగే సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి, ఫెర్టిలైజర్స్ ఏమేమి తీసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో అయితే డీటెయిల్గా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూసారా మొక్క ఎంత చిన్నగా ఉందో, ఇంత చిన్న మొక్కకు కూడా కాయలు చూడండి ఎంత పెద్ద సైజు వచ్చినాయో. నర్సరీ నుండి మొక్కలు తెచ్చుకున్నప్పుడు గ్రాఫ్టెడ్ వెరైటీ తెచ్చుకోవాలండి. మనం ఎలాంటి పళ్ళ మొక్కలు పెంచుకోవాలనుకున్నా కూడా గ్రాఫ్టెడ్ వెరైటీ తెచ్చుకుంటే మనకి త్వరగా కాయలు అయితే వస్తాయి. మెచ్యూర్డ్ అయిన Starfruit ప్లాంట్కి గ్రాఫ్టింగ్ చేసి ఇలా చిన్న సైజు మొక్కలుగా చేసి మనకి నర్సరీస్లో అయితే అమ్ముతారండి. అలాంటి మొక్కలు తెచ్చుకుంటే మనకి కాయలు అనేవి చాలా ఫాస్ట్గా వస్తాయి. ఈ మొక్క పెట్టుకున్న తర్వాత ఒక 2 మంత్స్కి మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసారా ఈ ఫ్లవరింగ్ పింక్ కలర్లో చూడడానికి ఎంత అందంగా ఉందో. లైట్ పింక్ అండ్ వైట్ కలర్లో ఉంటుంది ఫ్లవరు, చాలా బాగుంటుందండి చూడడానికి. అలా ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఒక 15 డేస్కి ఇలా చిన్న సైజ్ కాయలుగా అయితే తయారవుతాయి. ఈ సైజు నుంచి మళ్ళీ ఈ సైజు కాయలు అయితే అవుతాయి. తర్వాత ఇంత పెద్దగా అవుతాయండి. చూడండి, మనకి వచ్చిన ప్రతి ఫ్లవరు కూడా మనకి కాయగా మారాలంటే మన గార్డెన్లో ఫ్లవరింగ్ వచ్చిన టైంలో బంతిపూలు కానీ, చామంతులు, రోజెస్ ఇలాంటి ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఈ Starfruit పక్కన పెట్టుకున్నామంటే పాలినేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. వచ్చిన ప్రతి పువ్వు కూడా కాయ కింద మారుతుంది. చూడండి, ఇంత చిన్న మొక్కకే ఎంత పెద్ద సైజు కాయలు వచ్చినాయో చూసారా. ఈ Starfruit మొక్కని పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకోవాలండి. చూసారా, ఇంత పెద్ద బకెట్లో పెట్టుకుంటే కాయలు అనేది మనకి మంచి సైజు అనేది వస్తుంది. లేదంటే పెద్ద డ్రమ్ముని 2 ముక్కలుగా కట్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చండి. పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకుంటే ఫ్రూట్స్ అనేవి మనకి ఎక్కువ వస్తాయి, అలాగే పెద్ద సైజు కూడా వస్తాయి. దీనికి సాయిల్ మిక్స్ ఎలా ఉండాలంటే చాలా 50% గార్డెన్ సాయిల్, ఒక 30% వర్మీ కంపోస్ట్, ఒక 10% ఊక, ఒక 10% వేపపిండి వేసి కలుపుకున్న సాయిల్లో ఇది పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు లాంటివి ఏమన్నా ఉన్నాయి కూడా పీకేసుకోవాలి. చూడండి, అలాంటివి ఏమీ ఉండకూడదు. నీట్గా మొత్తం ఎప్పటికప్పుడు మనం ఈ సాయిల్ని గుల్ల చేసుకోవాలి. నేను ఇదే కుండీలో అంతర పంటగా చివర కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా పెరుగుతుందో.
ఈ Starfruit మొక్క పెట్టుకున్న కుండీకి డ్రైన్ హోల్స్ అనేవి ఎక్కువగా ఉండాలండి. మనం వేసిన వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అవ్వాలి. ఎక్కువ వాటర్ ఇచ్చినా కూడా మొక్క అనేది చనిపోతుంది. టాప్ సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే మనం వాటర్ అనేది చేయాలి. చూసారా, ఈ సాయిల్ అనేది ఎప్పుడు కూడా ఇలా గుల్ల గుల్లగా ఉండాలి. అప్పుడే రూట్స్ అనేవి బాగా స్ప్రెడ్ అయ్యి మనకి మొక్క అనేది చక్కగా ఎదుగుతుంది. నేను ఈ బకెట్లోనే ఒక ప్లాస్టిక్ బాటిల్ అయితే పెట్టుకున్నానండి, ఆఫ్ చేసి. దీంట్లో నేను కంపోస్ట్ వేస్తాను. రోజు వచ్చిన కిచెన్ వేస్ట్ని దీంట్లో వేస్తాను. అప్పుడు చక్కగా కంపోస్ట్ అయ్యి మొక్కకి చక్కగా బలంగా పెరుగుతుంది మొక్క కూడా. ఈ Starfruit మొక్క పెట్టుకున్న తర్వాత ఒక 2 మంత్స్ వరకు ఎలాంటి ఫెర్టిలైజరు ఇవ్వక్కర్లేదండి. ఎందుకంటే మనం సాయిల్లోనే ఆల్రెడీ అన్నీ ఫెర్టైల్గా ఉన్న సాయిల్లోనే మనం ఈ మొక్క అనేది పెట్టుకుంటాం కాబట్టి 2 మంత్స్ వరకు ఎలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వకుండా 2 మంత్స్కి మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో ఫ్లవరింగ్ వచ్చిన తర్వాతే మనం ఫెర్టిలైజర్స్ అనేది ఇవ్వాలి. అది ఎలాంటిది ఇవ్వాలంటే కిచెన్ కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, లేకపోతే కౌడంగ్ కానీ మనం ఇవ్వాలండి. బాగా మాగిన పశువుల ఎరువు మాత్రమే ఇవ్వాలి. అప్పుడు మొక్క బాగా ఎదుగుతుంది. ఈ Starfruit ప్లాంట్ని ఫుల్ సన్లైట్ ఉన్న ఏరియా అంటే 7 to 8 hours మనకి ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకుంటే కాయలు అనేది పెద్ద సైజు వస్తాయండి. మనకి ఫ్రూట్ ప్లాంట్స్ ఏమన్నా కూడా మనకి ఎండ ఎక్కువగా తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. అలాగే ఈ మొక్కకి ఏమన్నా ఎండిపోయిన పుల్లలు లాంటివి ఉన్నా ఇలాంటివన్నీ కూడా తీసేయాలి. అప్పుడే మనకి కొత్తగా చిగుర్లు అనేవి వస్తాయి. చూసారా? అలాగే మొక్కకి ఏమన్నా చీడపీడలు ఉన్నా కూడా మనం చేత్తో చెక్ చేస్తూ ఉండి చేత్తోనే ఫస్ట్ అయితే నలిపేయాలి. తర్వాతే మనం నీమ్ ఆయిల్ ఒక 5 ml neem oil తీసుకుని ఒక 5 ml Vim liquid కలిపి 2 లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసి మనం మొక్క అంతా తడిచేలాగా స్ప్రే చేసామంటే మనకి 15 డేస్కి ఒకసారి ఇలాగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే ఈ మొక్కకి ఎలాంటి చీడపీడలు రావండి. ఈ కొమ్మ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. ఈ కొమ్మకి బరువు ఎక్కువైపోయి కాయల బరువు వంగిపోతుందండి. అసలు ఇలా పెట్టి కడదామంటే కూడా కొమ్మ ఎక్కడ ఇరిగిపోతుందో అనిపిస్తుంది. చూసారా ఎంత సన్నగా ఉందో. ఇంత సన్నగా ఉన్న కొమ్మకి ఎన్ని కాయలు ఎంత పెద్ద పెద్ద సైజు వచ్చినాయో చూసారా. ఇంత పెద్ద పెద్ద సైజు రావాలంటే కాయలు మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి ఈ కాయ చూడండి ఎంత సైజు ఉందో. ఇంత పెద్ద సైజు రావాలంటే ఇప్పుడు ఫెర్టిలైజర్స్ ఏమేమి ఇవ్వాలో కూడా చూపిస్తాను. ఇది కిచెన్ కంపోస్ట్ అండి. దీన్ని అడుగున మనకి కంపోస్ట్ టీ అనేది రెడీ అవుతుంది. దీన్ని ఒక మగ్గు తీసుకుని, ఇది చాలా యూస్ఫుల్ అండి మొక్కలకి, మనకి ఫ్రీగా దొరికే ఫెర్టిలైజర్ అని చెప్పొచ్చు. ఈ కంపోస్ట్ టీని ఒక బకెట్లో వేసుకుంటున్నానండి, ఒక మగ్గుడు. ఈ బకెట్ నిండా వాటర్ అయితే నింపుకోవాలి.
ఇంత మగ్గు కంపోస్ట్ టీకి మనం ఒక 20 లీటర్స్ వాటర్లో డైల్యూట్ చేసుకోవాలండి. ఈ డైల్యూట్ చేసిన వాటర్ని ఇప్పుడు ఈ వాటర్ని మనం స్టార్ ఫ్రూట్ మొక్కకి ఇవ్వాలి. అది మనం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇవ్వాలండి. ఎండగా ఉన్న టైంలో మాత్రం ఇవ్వకూడదు. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం మొక్కకి చక్కగా కాస్త దూరంగా ఎప్సమ్ సాల్ట్ని వేసి మట్టిని కాస్త గుల్ల చేసి ఇవ్వాలి ఎప్సమ్ సాల్ట్ని. ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మనం ఎప్సమ్ సాల్ట్ని ఇవ్వడం వల్ల ఫ్రూట్స్ ఫ్లవర్స్ బాగా వస్తాయండి. కాయ సైజ్ కూడా బాగా పెరుగుతుంది. కాయ టేస్ట్ కూడా మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ స్టార్ ఫ్రూట్ ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు మనకి చాలా పుల్లగా ఉంటుందండి. అదే కనుక ఈ స్టార్ ఫ్రూట్ బాగా ముగ్గి ఎల్లోగా అయినప్పుడు మనకి స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టార్ ఫ్రూట్ ప్లాంట్కి ఇలా కాయలు వస్తున్నప్పుడు, ఈ స్టార్ ఫ్రూట్ ప్లాంట్కి ఇలా కాయలు రెడీ అవుతున్నప్పుడు ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్, అంటే ఒక వీక్ మనం కిచెన్ కంపోస్ట్ ఇచ్చామంటే నెక్స్ట్ వీక్ మనం వర్మీ కంపోస్ట్ ఇలా ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటే కాయలు అనేది మంచి సైజ్ వస్తాయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.